హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో నేను ఆల్రెడీ బడ్జెట్ ప్లాన్ వీడియోలో మీ అందరికీ కూడా చెప్పాను కదండి, పదో తారీఖున చీటీ కంప్లీట్ అయిపోతుంది, చీటీ డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉంది అనేసి. చీటీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పన్నెండు నెలలు కూడా కట్టేశాను. చీటీ డబ్బులు అయితే వచ్చాయండి. యాభై వేల రూపాయలు అయితే వచ్చాయి. ఈ యాభై వేల రూపాయలని నేను ఏ విధంగా ఖర్చు పెడతాను అనేసి మీ అందరికీ ఒక ఐడియా రూపంలో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. మరి మీ దగ్గర కనుక ఇట్లా చీటీ డబ్బులు ఒక యాభై వేల రూపాయలు ఉంటే మీరు ఏ విధంగా బడ్జెట్ వేసుకుంటారో, లేదా మీరు ఏమైనా వస్తువులు కొనుక్కుంటారా, బంగారం కొనుక్కుంటారా, అప్పు తీరుస్తారా, చీటీ కంప్లీట్ అయిన మనీని మీరు ఎలా ప్లాన్ చేస్తారు అనేది నాకు సరదాగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి నేను ఎలా చీటీ కంప్లీట్ అయిపోయిన మనీని ఏ విధంగా ప్లాన్ చేసుకుంటానో మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. చీటీ డబ్బులనే కాదండి, నా దగ్గర సేవింగ్స్ కానీ, ఇంటి ఖర్చులకి ఇచ్చినటువంటి మనీ కానీ, మా పెద్దవాళ్ళు ఎప్పుడైనా ఏమైనా అవసరానికంటే పండగలకి పబ్బాలకి మనకి బట్టలు అవి పెట్టడానికి డబ్బులు అది ఇస్తూ ఉంటారు కదా, అవి కానీ ఏ డబ్బులైనా సరే నేను ఒక పక్కా ప్లానింగ్తోనే ఖర్చు పెడతానన్నమాట. నేనే కాదండి, ఇంచుమించు అందరూ కూడా ఒక చిన్న ప్లాన్ వేసుకునే ఖర్చు పెడతారు అని నేనైతే అనుకుంటున్నాను. చీటీ డబ్బులు వచ్చాయనో, లేదా పంట డబ్బులు వచ్చాయనో, లేదా ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి మనీ వచ్చిందనో ఆతృత పడిపోయి కంగారు పడిపోయి ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళి బైక్ కొనేయాలనో, కారు కొనేయాలనో, లేదంటే ఇంట్లో ఫర్నిచర్ కొనేయాలనో, లేదంటే బట్టలు కొనేయాలనో, ట్రిప్స్కి వెళ్ళాలనో, టూర్స్కి వెళ్ళాలనో ఇలా నేను ఎప్పుడూ అనుకోనండి. ప్రతి దానికి కూడా ఒక ప్లానింగ్గానే వెళ్తూ ఉంటాను. టూర్కి వెళ్ళాలన్నా ఒక చిన్న ప్లాన్ వేసుకుంటాము. ఇంట్లో ఫర్నిచర్ ఏమైనా మనకి అవసరమో ఖచ్చితంగా దాని అవసరం ఉంది ఇంట్లో అని చెప్పేసి అనుకున్నప్పుడు దానిని ఎలా కొనుక్కోవాలి అనే దానికి కూడా ఒక చిన్న ప్లానింగ్ అనేది వేసుకుంటానండి. అలా అయితేనే మనకి ప్రతి రూపాయి ఎక్కడ ఖర్చు అవుతుంది, ఎక్కడ ఆదా అవుతుంది అనేది తెలుస్తుంది. అనవసరంగా డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినవన్నీ కొనడానికి నేనైతే మక్కువ అయితే ఎక్కువ చూపించను. నిజానికి నాకు ఏది అవసరమో ఏది అనవసరమో ఇంచుమించు ప్రతి హౌస్ వైఫ్కి తెలిసే ఉంటుందండి. అలానే నాకు ఏది అవసరమో ఏది అనవసరమో తెలుసు కాబట్టి దేనికి ఖర్చు పెట్టాలి అని ఆలోచించుకుని ఖర్చు పెడుతూ ఉంటానన్నమాట. ఇప్పుడు నేను వేసినటువంటి యాభై వేల చీటీ వచ్చేసి మనకి పది నెలల చీటీ అండి. పన్నెండు నెలల వరకు కనుక ఉండిపోతే వాళ్ళు త్రీ పర్సెంటేజ్ కమిషన్ తీసుకుని, అంటే యాభై వేలకి పదిహేను వందలు వాళ్ళు కమిషన్ కింద తీసుకుని మిగిలిన మనీని మనకి ఇస్తారు కదండి.
నేను ఇంచుమించు పన్నెండు నెలలు పూర్తయ్యేంత వరకు కూడా చీటీ అయితే పాడుకోలేదండి. కాబట్టి నాకు నలభై ఎనిమిది వేల ఐదు వందలు అయితే వచ్చింది. ఇంకొక పదిహేను వందలు వేసి యాభై వేలు కూడా పక్కనైతే పెట్టానండి. లాస్ట్ మంత్ అంటే పన్నెండో నెల వరకు కూడా నేనైతే చీటీ పాడలేదు. నేనే కాదండి, చీటీ నాతో పాటు మా బావ కూడా వేస్తారండి. ఆయన కూడా ఆ మనీని ఒక పక్కా ప్లానింగ్గానే ఖర్చు పెడతారనమాట. ప్రతి సంవత్సరము కూడా ఒక టూర్ అనేది ప్లాన్ చేయాలి అని చెప్పేసి మేము గత నాలుగు సంవత్సరాల నుండి అనుకుంటున్నామండి. కాబట్టి చీటీ వేసిన దాంట్లో కొంత మనీని తీసుకుని టూర్ అయితే వేస్తామన్నమాట. అంటే ఇక్కడిక్కడేనండి, మరీ లాంగ్ ఏం కాదు. ఫస్ట్ మన దగ్గరలో ఉన్నటువంటి అన్ని ప్లేసెస్ కవర్ చేద్దామని అనుకుంటున్నామండి. తమిళనాడు వచ్చేసి రెండు సార్లు వెళ్ళాము. మ్యాక్సిమం తమిళనాడు కవర్ చేసామండి. ఊటీ ఒకటి మిగిలిపోయింది, అరుణాచలం ఒకటి మిగిలిపోయింది, రామేశ్వరం ఒకటి మిగిలిపోయిందండి. మిగిలినవన్నీ కూడా చిన్న చిన్న గుడుల దగ్గర నుంచి తమిళనాడులో ఉన్నటువంటి టూరిజం ప్లేస్లన్నీ తిరిగేసాము. అలానే మన ఏపీలో కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి. లాస్ట్ ఇయర్ కేరళ టూర్ అయితే వేసామండి, అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ సంవత్సరం ఇంకా ఏమీ అనుకోలేదండి ఎక్కడికి ప్లాన్ అనేది. మా వారు వేసినటువంటి చీటీ డబ్బులతో అలా టూర్స్ ప్లాన్ చేస్తూ ఉంటాము. అలానే కొంత అమౌంట్తో ప్రతి సంవత్సరము కట్టవలసినవి ఉంటాయి కదండి, health insurance, term insurance, fixed amount, gold లోన్కి కట్టవలసినటువంటి వడ్డీ, ఇలా ఇవన్నీ కూడా మేము సంవత్సరానికి ఒకసారే పే చేస్తామన్నమాట. అవన్నీ కూడా ఆ చీటీ డబ్బుల్లోనే వెళ్తాయండి. సరేనండి, ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. నేను వేసినటువంటి ఈ యాభై వేలు చీటీ డబ్బుల నుంచి నేను ఎలా ఖర్చు పెడతాను అనేది కదండి టాపిక్. నేనైతే ఈ యాభై వేలతో ఇయర్లీ బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకుంటానండి. ఎందుకంటే మనం ప్రతి నెల కూడా monthly budget plan వేసుకుంటాం కదా. monthly budget plan వేసుకుని అందులోనే డైలీ మనీ సేవింగ్స్ అని, వీక్లీ మనీ సేవింగ్స్ అని, monthly మనీ సేవింగ్స్ అని ఇట్లాగా కొంత సేవ్ చేసుకుని ఇంటి ఖర్చులు, ఇంటి అవసరాలని అన్నీ పరిగణలోకి తీసుకుని కొంత అమౌంట్ అయితే దాచుకుంటూ ఉంటాం కదండి. అలానే ఇయర్లీ వచ్చే బడ్జెట్ ప్లాన్ మేము ప్రతి సంవత్సరము కూడా చీటీ వేస్తూ ఉంటామండి. అది యాభై వేల, ఇరవై వేల, ముప్పై వేల, లక్ష రూపాయల అనేది ఏమీ కాదు, కానీ ప్రతి సంవత్సరము ఎంతో కొంత చీటీ అయితే వేస్తూ ఉంటామన్నమాట. ఈ చీటీ కూడా మా హస్బెండ్ వాళ్ళ చిన్న మావయ్య దగ్గరే వేస్తామండి. ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర మా పెళ్ళికి ముందు నుంచే, ఇంకా చెప్పాలంటే చాలా సంవత్సరాల నుంచే వేస్తున్నామండి. అంటే ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా చీటీలు ఆయనకే వేస్తారట. అందుకని మేము చీటీలు ఎక్కువగా ఆయనకే వేస్తామండి, బాబాయ్ గారికి. చాలా నమ్మకంగా మనకి మనీ అనేది ఇస్తూ ఉంటారు. ఇక ఇయర్లీ బడ్జెట్ ప్లాన్ విషయానికి వస్తే ప్రతి సంవత్సరము కూడా నాకు ఉన్నటువంటి అవైలబిలిటీ అంటే నేను వేసుకున్నటువంటి చీటీని బట్టి నేనైతే ఇయర్లీ బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకుంటానండి. అలానే ఇయర్లీ సేవింగ్స్ కూడా చేస్తూ ఉంటాను. ఇయర్లీ బడ్జెట్ ప్లాన్ ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఆల్రెడీ నేను మీ అందరికీ కూడా షేర్ చేశానండి న్యూ ఇయర్లో ఇయర్లీ బడ్జెట్ ప్లాన్ ఎలా వేసుకోవాలి అనేది. కాబట్టి ఇప్పుడు నేను ఎలా వేసుకుంటున్నాను అనేది చూపిస్తానండి.
పుట్టినరోజులకండి, పుట్టినరోజులకి బట్టలు కొనుక్కుంటాము, గుడికి వెళ్తూ ఉంటాము, అన్నదానాన్ని కడుతూ ఉంటాము, రెస్టారెంట్కి వెళ్తాము. ఇలా చిన్న చిన్న ఖర్చులు అయితే అవుతాయి కదండి పుట్టినరోజులకి. కాబట్టి పుట్టినరోజుకి ఐదు వేలు అయితే తీస్తానండి. అంటే ప్రజెంట్ మా ఇంట్లో మేము ముగ్గురం కాబట్టి మూడు ఐదులు పదిహేను వేలు అయితే తీసి పక్కన పెడతాను. నేను కానీ మా బావ కానీ పుట్టినరోజులు పెద్దగా చేసుకోము, మా పాప వరకునే ఎక్కువగా చేస్తామండి ప్రతి సంవత్సరము కూడాను. దానికి కూడా గ్రాండ్గా ఓ చేసామండి, కేక్స్ తెచ్చేసి కట్ చేయించేసి ఇట్లా ఏమీ చెయ్యం. మన సాంప్రదాయం ప్రకారం మా చిన్నప్పుడు మేము ఎలాగైతే పుట్టినరోజు చేసుకున్నామో అలానే చేస్తామండి. కాకపోతే ఏమైనా అవకాశం ఉంటే రెస్టారెంట్కి మాత్రం తీసుకెళ్తాము, అంతేనండి. అలానే పెళ్లి రోజుకి ఒక ఆరు వేలు అయితే తీస్తున్నానండి. పెళ్లి రోజుకి మేము కంపల్సరీ అన్నవరం వెళ్తాము, సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేయించుకుంటాము. కాబట్టి కొత్త బట్టలు అవి ఉండాలి కాబట్టి ఒక ఆరు వేలు అయితే తీస్తాను. మా పెళ్లి రోజులకి రెస్టారెంట్లకు వెళ్ళడం, కేక్ కటింగ్స్ ఇవేమీ ఉండవండి. మా పెళ్ళి అన్నవరం సత్యనారాయణ స్వామి గుడిలో జరిగింది కాబట్టి ప్రతి సంవత్సరము కూడా కుదిరినంత వరకు పెళ్లి రోజు నాడు అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయించుకోవడానికైతే మేము అన్నవరం వెళ్తూ ఉంటాము. కాబట్టి ఒక ఆరు వేలు అయితే తీస్తున్నానండి. అలానే మనము టెంపుల్స్కి వెళ్తుంటాము, చిన్న చిన్న టూర్స్కి వెళ్తూ ఉంటాము, లేదా పెళ్ళిళ్ళకి వెళ్తూ ఉంటాము, ఫంక్షన్లకు వెళ్తూ ఉంటాము. అలాంటప్పుడు సడన్గా ఒక్కొక్కసారి ఫంక్షన్లు అనుకోకుండా తగులుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు డబ్బులు తడుముకోకుండా ఒక పదివేలు అయితే తీసి పక్కన పెట్టుకుంటానన్నమాట. అప్పటికప్పుడు ఏమైనా పెళ్ళిళ్ళు తగిలినా, ఏమైనా ఫంక్షన్స్ తగిలినా, లేదంటే అప్పటికప్పుడు మా ఇంట్లో ఎవరైనా అంటే అమ్మమ్మ కానీ నానమ్మ కానీ ఈరోజు మహాశివరాత్రి కదా పద ద్రాక్షారం వెళ్దాము, లేదంటే శ్రీశైలం వెళ్దాము ఇలా అంటూ ఉంటారు కదండి. అలాంటప్పుడు యూజ్ అవుతాయి అని చెప్పేసి ఒక పదివేలు అయితే తీసి పక్కన పెట్టానండి. అంటే ఇక్కడ నేను శివరాత్రి గురించి ఉదాహరణకు చెప్తున్నాను అనమాట. అలానే ఏసీ కానీ, బైక్ కానీ, కార్స్ కానీ, సర్వీసింగ్ కానీ, రిపేరింగ్ రిపేర్లు కానీ వస్తూ ఉంటాయి కదా, వాటికని చెప్పేసి ఒక ఐదు వేలు అయితే తీసి పక్కన పెట్టాను. సాధారణంగా రిపేర్లు ఏమి రాకుండానే చూసుకుంటామండి. ఒకవేళ రిపేర్ వస్తే కనుక ఉంటాయి అని చెప్పేసి ఒక ఐదు వేలు అయితే పక్కన పెట్టానండి. అలానే ఇంటి నిల్వ సరుకులకి అని చెప్పేసి ఒక పదివేలు అయితే తీసానండి. నిల్వ సరుకులు అంటే మీ అందరికీ తెలిసిందే కదండి. ఇప్పుడు ఎలాగా వేసవికాలమే కాబట్టి నిల్వ సరుకులు అవి అందరూ పోయించుకుంటూ ఉంటారు కదా. కారానికి మిరపకాయలు కానీ, పసుపు కొమ్ములు కానీ పసుపు కోసం, అలానే ఇడ్లీ పప్పు అండి, అదే మినపప్పు కానీ, మినప గుళ్ళు కానీ, లేదంటే పెసరపప్పు కానీ, పెసర గుళ్ళు కానీ, చింతపండు కానీ, ఆవకాయ కానీ, సంవత్సరానికి సరిపడగా నూనెకి అంటే నువ్వుల నూనె కానీ, వేరుశనగ నూనె కానీ, కొబ్బరి నూనె కానీ, ఇలాగా సంవత్సరానికి ఒకసారి నిల్వకి సామాన్లు వేయించుకుంటూ ఉంటాం కదా, వాటికని చెప్పేసి ఒక పదివేలు అయితే తీసానండి. ఈ నిల్వ సామాను నాకు అమ్మమ్మ వాళ్ళు వేయించినప్పటికీ నేను వాళ్ళకి అమౌంట్ ఇచ్చేస్తానండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఇప్పుడు అన్నీ బయట నుంచే కొనుక్కొని రావాల్సి వస్తుంది.
అన్ని రకాల పంటలు మన ఇంట్లోనే పండవు కదండి. మన ఇంట్లో పండిన పంట ఏమన్నా ఉంటే వాళ్ళు డబ్బులు తీసుకోరు, కానీ మిగిలిన అన్నిటికీ కూడా నేను అమౌంట్ ఇచ్చేస్తానండి. ఎందుకంటే వాళ్ళకు కూడా కూలీలకైనా రావాలి కదండి. ఈ మధ్యలో అసలు కూలీలే దొరకట్లేదు కదా. కాబట్టి నేను నిల్వ సరుకులు కనుక వేయించుకుంటే అమ్మమ్మకి డబ్బులు అయితే ఇచ్చేస్తాను. ఇక మొత్తం టోటల్ వచ్చేసి నలభై ఆరు వేలు అయ్యిందండి బడ్జెట్ ప్లాను. ఇంకొక నాలుగు వేలు ఉంటుంది. ఆ నాలుగు వేలని అక్షయ తృతీయకి బంగారం కొనడానికి అని చెప్పేసి వాడదాము అనుకుంటున్నానండి, ఒకవేళ మిగల్చగలిగితే. ఎందుకంటే నిల్వ సరుకులు ఎంత అవుతాయో తెలియదండి. ఉజ్జాయింపుకు ఒక పదివేలు అయితే తీసాను. నిల్వ సరుకులు ఒకసారి వేయించుకుంటే సంవత్సరం అంతా కూడా ఇబ్బంది లేకుండా ఏవో చిన్న చితక కిరాణా సరుకులు తెచ్చుకుంటే సరిపోతుందండి. అందుకే మా కిరాణా సామాన్కి రెండు వేల ఐదు వందలు కానీ మూడు వేలు కానీ అవుతాయి అంతేనండి. ఎందుకంటే మినపప్పు కానీ పెసరపప్పు కానీ కందిపప్పు కానీ ఇలాంటివి ఏమీ నేను తెచ్చుకోను కదా. ఇవన్నీ సంవత్సరానికి ఒకసారే మేము నిల్వకే పప్పులు అవి మర పట్టించుకుని పెట్టుకుంటామండి. కాకపోతే అవి పుచ్చిపోకుండా చూసుకోగలగాలి. లేదనుకోండి ఇంత ఖర్చు పెట్టి మనము నిల్వకి పోయించుకుని అవి కనుక పుచ్చు పట్టేస్తే ఇటు డబ్బుల పరంగానూ వేస్తే మళ్ళీ మనం తిరిగి కొనుక్కోవాల్సి వస్తుంది కదా ప్రతి నెలను. కాబట్టి అవి పుచ్చు పట్టకుండా చూసుకుంటూ నిల్వ సరుకులు అయితే వేయించుకోవచ్చండి సంవత్సరానికి ఒకసారి. యాభై వేలు అయితే వచ్చాయండి చీటీ డబ్బులు, కానీ చూసారా కేవలం నాలుగు వేలు మాత్రమే మిగిలాయి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.